శ్రీరామ జయం. ఆరోగ్యం ఆధ్యాత్మికం ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. వశీకరణము మందు ఈ రెండు ఒకటే. మందు పెట్టడం అంటే నథింగ్ బట్ వశీకరణం. వశీకరణాలు లేవని అంటాను నేను, మందు పెట్టడాలు కూడా లేవని అంటాను. కానీ మనకు ఒక డ్రైవ్ ఉంటుంది కదా, మెదడులో ఒక న్యూరాన్స్ ఉంటాయి. ఆ న్యూరాన్స్ని ప్రేరేపణ చేయాలంటే మనకు ఒక వస్తువు కావాలి. అంటే మనంతకు మనకు శక్తి పుంజుకోవడం, దాన్ని సంకల్ప బలం అంటారు. నేనేమంటున్నానంటే సనాతన ధర్మంలో పురాతనమైన శాస్త్రం సంకల్పము గట్టిగా చేసుకుంటే దాని తర్వాత కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సాత్విక అఘోర క్రియలు అంటారు వీటిని. ఈ విధంగా వెళ్ళండి, ఆ ఛానల్ అనేది ఈ విధంగా ఎత్తుక్కోండి. కొంచెం స్లోగా రిజల్ట్స్ వస్తాయి, బట్ ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి. ఇవి దక్షిణాచార, కౌలాచార, వామాచారాలు మాత్రమే మాకు తెలుసు. దాంట్లో కొన్ని పద్ధతుల ప్రకారం వెళ్తే దానికి ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసుకోవడం మాత్రం తెలుసు. కానీ ఇట్లాంటివి నాకు వాటికి ఆ పేర్లు ఏదో పెట్టారు కానీ దానికి నేను వివరణ ఇవ్వాలంటే నాకు ఇబ్బంది. కాబట్టి నేను తెలిసిన సనాతన ధర్మ పురాతన శాస్త్రం ప్రకారం నేను మాట్లాడతాను. ఇంతకుముందు ఈ యొక్క ఛానల్లో నేను ఈ సపరేటెడ్ లవర్ కానీ, అంటే జాడ తెలియకపోయిన ఆ యొక్క లవర్, లేదంటే ఆ యొక్క భర్త, ఆ యొక్క భార్య, వాటి మీకు జాడ తెలియకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం, లేకుంటే సపరేట్ కావడం, ఇద్దరు కూడా కోపంతో విడిపోవడం, ఇట్లాంటివన్నీ చేస్తే ఏం చేయాలనేది ఒక క్రితం 3-4 వీడియోస్ క్రితం చెప్పాను మీకు. ఇప్పుడు దాంతోపాటు దాంట్లో భాగంగానే ఇప్పుడు నేను ఇంకా కొన్ని అంటే అవి చేస్తూ ఇంకేం చేయాలి అనేది నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు రాగి పైన చేయండి, అనవసరం డబ్బులు కూడా ఖర్చు పెట్టకండి, రాగి పైన చేసుకోండి. చేసుకొని దాన్ని ఏం చేయండి, ఇప్పుడు నేను చెప్తున్న ఒక చిన్న మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని 108 టైమ్స్, ఎన్నిసార్లు? 108 సార్లు ఇక్కడ రాస్తున్నాను. హరి ఓం. ఎలా ఉంటుందంటే మంత్రం, ఈ యొక్క నాబుని తెచ్చుకొని పూలతో, రెడ్ కలర్ పూలు, ఏం కలర్ పూలు? Red colour flowers. ఖర్చు తక్కువ ఉన్నటువంటి క్రియ ఇది. ఇది చాలా మంచి రిజల్ట్స్ వచ్చే క్రియ. నేను కూడా కొన్నిటికి ప్రయోగం చేసి చూశాను, చాలా మంచి వర్కౌట్ అయింది. ఇలాంటివి ఎన్నో ఉంటాయి, బట్ ఇది చూడండి. ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్ తీసుకొని ఇక్కడ రాసాను చూడండి మంత్రం. ఈ మంత్రం చూడండి ఎలా ఉంటుంది. జయశ్రీ చైతన్య మచ్చింద్రనాథాయ జయశ్రీ చైతన్య జై శ్రీ మచ్చింద్రనాథాయ జై శ్రీ ఘోరకనాథాయ, ఇట్లాంటి మంత్రం అంతా ఉంటుంది. ఆ మంత్రాన్ని మీరు ప్రశాంతంగా కూర్చొని, ఇప్పుడు నేను ఎలా చదివాను, గాలి పీల్చుకొని ప్రశాంతంగా, బయటికి కూడా శబ్దం రాకూడదు, పెదవులు కూడా కదలకూడదు. సంకల్పం చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి, ఎంత క్రియ చేసేటప్పుడు ముందర అక్కడ పూలు వేసేటప్పుడు ఏం చేయాలి, సంకల్పం చేసుకొని ఆ మంత్రాన్ని 1 2 అట్లా పూలు వేసుకుంటూ సంకల్పం చేసుకోవాలి. ఫస్ట్ ఏంటి సంకల్పం అంటే మీ భర్త పేరేంటి, ఎవరు మీ లవర్ ఏంటి, ఎవరో కాల్ బ్యాక్ చేయడం వలన ఎవరు ఎక్కడ వెళ్ళారు తెలియదు కదా మనకు. కాబట్టి వాళ్ళ సంకల్పం చేసుకున్న తర్వాత మీ గోత్రం వాళ్ళు చదువుకుని ఈ పనిని ఆ 108 ఫ్లవర్స్ తోటి ఒకసారి వేయడం, ఆ యొక్క యంత్రం పైన వేయడం. వేసి దాన్ని ఏం చేయండి, అంత అయిపోయిన ధూపదీప నైవేద్యాలు పెట్టి, అయ్యా ఈ యంత్రాన్ని ఏం చేయాలంటే మీ యొక్క డోర్ నాబ్, డోర్ నాబ్ అంటే మీ యొక్క గొల్లెం, ఆ యొక్క ఇంటికి సింహద్వారం ఉంటే ఆ గొల్లానికి కట్టండి.
ఇలా కట్టడం ద్వారా ఏమవుతుందంటే ఆకర్షణాయ, అవన్నీ నేను మీకు ఎలా అనేది తర్వాత చెప్తాను. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే అతని బ్రెయిన్లో మెమోరీ, అతనికి ఏమవుతుంది, అతనికి ఆ చిప్ ఉంటుంది బ్రెయిన్లో, మీ ఇల్లు గుర్తుకు రావడం, అతను తిరిగిన ప్రదేశాలు గుర్తుకు రావడం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇట్లా నేను క్రితం వీడియోస్లో కూడా చెప్పాను, ఇంకా కొన్ని పరిహారాలు, కొన్ని ఉపాయాలు చెప్పాను. ఇవి మీకు ఎక్కడ ఏ ఛానల్స్లో మీకు దొరకవు. దయచేసి ఏమంటున్నానంటే దీన్ని మంచితనానికి వాడుకోండి, మంచిగా వాడుకోండి, అనవసరం మోసపోకండి. ఇది సనాతన ధర్మం అతి పురాతనమైన సాత్విక అఘోర క్రియలు ఇవి. ఇంతటి మంచి విషయాన్ని మీరు ఒకటి తెలుసుకుంటే ఎలా? శ్రీరామ జయం.